విజయవాడలో ఇంద్రకీలాద్రి కొండపై దుర్గమ్మ ఆలయం ఉంది. ఇక్కడ అమ్మవారు ఎప్పుడూ భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. చిన్నారి ఇందుకి అమ్మవారి ఆలయం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు సాయంత్రం అమ్మమ్మతో కలిసి ఆలయానికి వెళ్లడం ఆమెకు అలవాటు. ఒకరోజు అమ్మమ్మ ఇందుతో ఇలా చెప్పింది. ఇందు, ఈసారి పౌర్ణమికి ఒక ప్రత్యేకమైన సంఘటన జరగబోతోంది. చంద్రగ్రహణం వస్తుంది. ఇందు కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యంగా చూసింది. చంద్రగ్రహణం అంటే ఏమిటి అమ్మమ్మ అని ఇందు అడిగింది. అమ్మమ్మ నవ్వుతూ, చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. అప్పుడు చంద్రుడు కాసేపు మాయమైనట్లు కనిపిస్తాడు అని వివరించింది. అందుకే ఆ రోజు సాయంత్రం దుర్గమ్మ ఆలయం తలుపులు మూసివేస్తారు అని అమ్మమ్మ చెప్పింది. ఇందుకే కొద్దిగా బాధ అనిపించింది. అమ్మవారిని చూడలేమా అని అడిగింది. భయపడకు ఇందు, ఇది అమ్మవారికి విశ్రాంతి సమయం. గ్రహణం ముగిసిన తర్వాత అమ్మవారు మళ్లీ కొత్త శక్తితో భక్తులకు దర్శనమిస్తారు అని అమ్మమ్మ ఓదార్చింది. గ్రహణం రోజు సాయంత్రం వచ్చింది. ఆకాశంలో చంద్రుడు నెమ్మదిగా మాయమవడం మొదలుపెట్టాడు. ఇందు అమ్మమ్మతో కలిసి ఇంటి పైకప్పు నుండి ఆ దృశ్యాన్ని చూసింది. చంద్రుడు పూర్తిగా కనబడకుండా పోయినప్పుడు అంతా నిశ్శబ్దంగా మారింది. ఇందుకి కొద్దిగా భయం, కొద్దిగా ఆశ్చర్యం కలిగింది. అమ్మవారు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారా అని గుసగుసలాడింది. తెల్లవారుజామున గ్రహణం ముగిసింది. అమ్మమ్మ ఇందును నిద్రలేపి, చూడు ఇందు, చంద్రుడు మళ్లీ పూర్తిగా ప్రకాశిస్తున్నాడు. అమ్మవారు కూడా మేల్కొన్నారు అని చెప్పింది. ఉదయం 8:30 గంటలకు ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. ఇందు అమ్మమ్మతో కలిసి మళ్లీ ఆలయానికి వెళ్ళింది. అమ్మవారిని చూడగానే ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. గ్రహణం ఒక అద్భుతమైన ఖగోళ సంఘటన అని, అమ్మవారికి విశ్రాంతినిచ్చే సమయమని ఇందు అర్థం చేసుకుంది. ప్రతి పౌర్ణమి ఇప్పుడు ఆమెకు మరింత ప్రత్యేకంగా అనిపించింది.